Hello people, నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసి హెయిర్ కేర్. ముందుగా అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆల్రెడీ చెప్పాను కదా, ఈరోజు టాపిక్ వచ్చేసి హెయిర్ కేర్ అనమాట. హెయిర్ కేర్ నేను ఎలా చేసుకుంటున్నాను అన్నది ఈ వీడియోలో నేను చూపిస్తాను. చాలా simple and powerful hair care tip అని చెప్పొచ్చు. ఇది కొన్ని మంత్స్ బ్యాక్ చాలా వైరల్ కూడా అయింది. అదే ఫ్లాక్స్ సీడ్స్ జెల్. ఇది హెయిర్ కనే కాదు, మన ఫేస్కి కూడా చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుంది. ఫస్ట్ ప్రాసెస్ చూపిస్తా, తర్వాత దీని యొక్క యూజెస్, బెనిఫిట్స్ అన్నీ మనం తెలుసుకుందాం వీడియోలో. మన హెయిర్ యొక్క లెంత్ని బట్టి మనం జెల్ అన్నది ప్రిపేర్ చేసుకోవాలి. నాది షార్ట్ హెయిర్ కాబట్టి నేను ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని ఒక మీడియం సైజ్ గ్లాస్ అంతా టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ రైస్, ఇంకా two tablespoons flax seeds. మీ హెయిర్ లెంత్ పెద్దగా ఉంటే three or four tablespoons flax seeds అన్నది యూజ్ చేయండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు స్టిర్ చేస్తూ ఉండండి అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే ఆ ఫ్లాక్స్ సీడ్స్ అన్నవి కింద అడుగంటుకుంటాయి. అందుకని ఒక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కాగానే మనకి లైట్గా జెల్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది, మనకు కనిపించేస్తుంది అనమాట. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అండ్ వేడిగా ఉన్నప్పుడే మనము జెల్ అన్నది సపరేట్ చేసుకోవాలి. లైక్ జల్లెడ పట్టుకునన్నా లేకపోతే క్లాత్ తోటైనా సపరేట్ చేసుకోవాలన్నమాట. జెల్ అన్నది వేడిగా ఉన్నప్పుడే, చల్లగా అయిపోయిన తర్వాత ఆ జెల్ అంతా సీడ్స్కి అంటుకుపోయి మనకి జెల్ సపరేట్ అవ్వదు. అందుకే వేడిగా ఉన్నప్పుడే జల్లెడ పట్టేసుకోవాలి. కానీ హెయిర్కి మాత్రం మొత్తం కూల్ అయిపోయిన తర్వాతనే అప్లై చేసుకోవాలి. అండ్ ఆ ఫ్లాక్స్ సీడ్స్ రైస్ అన్నది పడేయకండి, అది మన ఫేస్కి చాలా యూజ్ అవుతుంది, అది పక్కన పెట్టండి. సో సపరేట్ చేసుకున్న జెల్ ఉంది కదా, దాంట్లో ఒక one tablespoon coconut oil and ఒకటి విటమిన్ ఈ క్యాప్సూల్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కూల్ అయిపోయిన తర్వాత మన హెయిర్ అన్నది నీట్గా కోమ్ చేసుకోవాలన్నమాట. కోమ్ చేసుకొని పాయలు పాయలుగా తీసుకొని మంచిగా ఫస్ట్ స్కాల్ప్కి అంతా నీట్గా అప్లై చేసుకోవాలి. తర్వాత మొత్తం హెయిర్ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ మొత్తం స్కాల్ప్ నీట్గా మంచిగా పాయలు పాయలుగా తీసుకుంటూ మసాజ్ చేసుకుంటూ లైట్గా మంచిగా అప్లై చేసుకోండి. ఈ జెల్ ఎంత పవర్ఫుల్ అంటే నేను చెప్తున్నా అని కాదు, ఆల్రెడీ చాలా వైరల్ కూడా అయ్యింది ఈ జెల్. అంత పవర్ఫుల్ కాబట్టే వైరల్ అయ్యింది. ఇది కంటిన్యూస్గా సెవెన్ డేస్ వాడినామనుకో చాలా బెస్ట్ రిజల్ట్స్ చూస్తాం మనము. కానీ సెవెన్ డేస్ కంటిన్యూస్గా హెడ్ బాత్ చేయాలంటే కొంచెం కష్టం కాబట్టి వీక్లీ టూ టైమ్స్ వాడండి. And every week compulsory skip చేయకుండా యూస్ చేయండి, మీకే తెలుస్తుంది. ఒక సెవెన్ వాషెస్లో రిజల్ట్ అన్నది కనిపించేస్తుంది. చాలా అంటే చాలా షైనీగా, లాంగ్గా, థిక్గా, చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది మనకి హెయిర్.
నువ్వు లేనప్పుడు టోను మిన్ను ఇద్దరు ఆడుకుంటారు, you know ఎప్పుడు మిన్ను విన్ అవుతుంది, ఎందుకంటే మిన్ను రూల్సే అనమాట కదా. మిన్ను ఏది చెప్తే అదే రూల్ కరెక్ట్.
ఇగో చూడు, ఇగో ఇగో ఏం ఏమంటుంది?
ఆమె మొత్తం కుదిరి ఆడుతుంది.
కలర్స్ ఏమన్నా, నంబర్స్ ఏమన్నా, ఏమన్నా, కలర్స్ ఏమన్నా, నంబర్స్ ఏమన్నా, ఏమన్నా.
కింద పెట్టేసాము, కింద పెట్టేసాము. ఇటు సైడ్ రాని అటు సైడ్ వెళ్ళి.
ఏ కలర్, ఏ కలర్, ఏ కలర్?
Colour changes to blue, you know.
Blue blue
నేను విన్నరా బాబు? బాబు నేనే విన్నర్. నేనైతే టోనేమో
ఇవి సెవెన్ సెవెన్ అకి సెవెన్ సెవెన్ ఇవి సెవెన్ సెవెన్.
తువి రంచి కార్డ్ తువి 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 రంచి.
ఇగో నువ్వు లేనప్పుడు ఇగో మిన్ను ఒక కార్డు ఇచ్చింది, మిన్ను ఒక కార్డు ఇచ్చింది, మిన్ను కార్డు
అందుకే ఇక ఆమె ఏమో నోట్లు వేసుకుంటుంది, ఇవి ఇవేమో పేపర్స్ ఇది.
మొత్తం పచ్చి చేసేసింది.
అందుకే ఈమె కార్డ్స్.
ఏ కొత్త జారి బెట్టి
టోను గేట్ బంద్ చేసి ఆమె ఆడుకుంటుంది, కానీ గేట్ క్లోజ్ చేసి అటు గేట్ కాదు.
ఇప్పుడు నువ్వు ఇంటికి పోయినావు అనుకో, ఇప్పుడు చెప్పేస్తుంది, ఇంటికి పోయినాక కొడుతుంది.
చెల్లిని చూస్తుండండి.
One two three four five six seven. One two three four five six seven.
చెల్లి టోను
ఏమైనా మంచి కార్డు వచ్చిందా?
టోను టోను చెల్లి ఏం చేస్తుందిరా?
చెప్పు
తి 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 తిప్పు.
అఖిల్, క్లోజ్ చేయి అఖిల్, నువ్వు చూడకు.
నేను చూసే క్లోజ్ చేస్తా. ఇక్కడ పెట్టేసిరా, ఇక్కడ పెట్టు పెట్టు పెట్టు. ఆమె ఏడుస్తుంది.
నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
చూడు ఇగో
నాకు కాల్చేవే. నువ్వు కన్నీ చూసుకున్నావా?
చూసిన.
చూసినావా?
ఎందుకంటే నువ్వు అట్లా ఓపెన్ చేసి పెడతారా ఎవరైనా?
ఇంకోసారి పోతా.
సో ఇదన్నమాట మా పిల్లలతో ఏదైనా పని చేస్తున్నప్పుడే బాగా సతాయిస్తారు. ఖాళీ టైంలో వాళ్ళు మంచిగా ఆడుకుంటారు. నేను ఏదైనా పనిలో ఉన్నప్పుడే నా చుట్టుపక్కలనే తిరుగుతూ అల్లరి చేస్తూ ఉంటారనమాట. ఇక అంతే, అందరికీ పిల్లలు ఇట్లనే సతాయిస్తారు. ఇక సమ్మర్ హాలిడేస్ కాబట్టి భరించాల్సిందే, తప్పదు మనకి. మనము చిన్నప్పుడు ఆ స్టేజ్ నుంచే వచ్చినాం కదా, సో తప్పదు. అండ్ ఇంతకీ మీరు ఈ ఫ్లాక్సీడ్స్ జెల్ ఎప్పుడన్నా మీరు హెయిర్కి కానీ ఫేస్కి కానీ యూజ్ చేశారా? యూజ్ చేయకపోతే కంపల్సరీ యూజ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది రిజల్ట్ అన్నది, హెయిర్కి కానీ ఫేస్కి కానీ. అండ్ తింటే కూడా ఫ్లాక్స్ సీడ్స్ మనం పౌడర్ లాగా చేసుకొని లైట్గా డీప్ ఫ్రై చేసుకొని అట్లా పౌడర్ లాగా చేసుకొని తిన్నా కూడా మనకు చాలా అంటే చాలా మంచిది. అండ్ ఫ్లాక్స్ సీడ్స్ తోటి లడ్డూలు కూడా ప్రిపేర్ చేస్తారు, మన హెల్త్కి చాలా మంచిది. సో ఫ్లాక్స్ సీడ్స్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నేను నెక్స్ట్ వీడియోలో ఫ్లాక్స్ సీడ్స్తో లడ్డు ప్రిపేర్ చేసి చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ లడ్డు కనుక మనం పిల్లలు కూడా డైలీ ఒక్కటి తిన్నామనుకో చాలా హెల్తీ అనమాట. ఫ్లాక్స్ సీడ్స్లో ఫైబర్ అన్నది ఎక్కువగా ఉంటుంది. సో ఫైబర్ అన్నది మన హెల్త్కి ఎట్లా యూజ్ అవుతుంది? షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. And fiber provides no calories with major health benefits అనమాట. గట్ హెల్త్ని, హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది, ఇమ్యూనిటీ పవర్ని ఇస్తుంది. సో ఫైబర్ అన్నది మనకి చాలా ఇంపార్టెంట్. ఫ్లాక్స్ సీడ్స్ మన హెయిర్కి, మన ఫేస్కి ఎంత హెల్ప్ అవుతుందో మన బాడీకి కూడా ఇంకా ఎక్కువ హెల్ప్ అవుతుంది. సో ఫ్లాక్స్ సీడ్స్ అన్నది మన డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ వెయిట్ మేనేజ్మెంట్లో చాలా హెల్ప్ అవుతుంది. అండ్ మెయిన్లీ ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయన్నమాట. అది ఏంటంటే మన బాడీ డైరెక్ట్గా ప్రొడ్యూస్ చేసుకోలేదు. సో మనము డైట్లో అంటే ఇట్లా సీడ్స్ రూపంలో, సప్లిమెంట్స్ రూపంలో మనము ఒమేగా త్రీ అన్నది మన బాడీకి ఇవ్వాలి. ఒమేగా త్రీ అన్నది ఒక హెల్దీ ఫ్యాట్ అనమాట. అది మన బాడీకి చాలా ఇంపార్టెంట్. మన బాడీకి, మన బ్రెయిన్కి, మన హార్ట్కి చాలా ఇంపార్టెంట్. ఇంకా గూగుల్ చేస్తే చాలా అంటే చాలా బెనిఫిట్సే వచ్చేస్తాయి. సో హెయిర్కి అంతా నీట్గా మొత్తం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇందాక నేను ఫ్లాక్స్ సీడ్స్ ప్లస్ రైస్ పక్కకు తీసాను కదా, అది మన ఫేస్కి అప్లై చేసుకోవాలన్నమాట. ఆ జెల్లీ జెల్లీ చాలా స్మూత్గా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఇట్లా ఫేస్ అంతా ఇట్లా పోసుకుంటున్నాను, చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇది మనము ఒక వన్ అవర్ వరకు ఫేస్కి ఒక fifteen to twenty minutes, one hour పెట్టుకున్నా ఏం కాదు. అండ్ హెయిర్కి మాత్రం minimum forty minutes to one hour, two hours ఉంచుకున్నా ఇంకా మంచిది. So forty minutes to one hour మాత్రం మ్యాక్సిమం పెట్టుకోవాలి కంపల్సరీగా. పెట్టుకున్న తర్వాత ఒక మైల్డ్ షాంపూ తోటి హెయిర్ వాష్ అన్నది చేసుకోవాలి. అండ్ కూల్ వాటర్ తోటే చేసుకోవాలి, హాట్ వాటర్ యూజ్ చేయొద్దు ఫేస్కి కానీ హెయిర్కి కానీ. ఈ ఫ్లాక్స్ సీడ్స్ కానీ రైస్ కానీ మన ఫేస్ని చాలా హైడ్రేటింగ్గా ఉంచుతుందన్నమాట. అండ్ స్కిన్ని రిపేర్ చేసి చాలా న్యాచురల్ గ్లోని ఇస్తుంది. సో don't miss, ఇది కంపల్సరీ మీరు ట్రై చేసి చూడండి. వీక్లీ టూ టైమ్స్ యూజ్ చేయండి, మీరే చాలా అమేజింగ్ అంటే అమేజింగ్ రిజల్ట్ చూస్తారు. ఆల్రెడీ మేము యూజ్ చేస్తున్న మాకు ఇది తెలుసు అన్న వాళ్ళు very good,
One hour later.
తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, ఎందుకంటే చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది అని నేను షేర్ చేసుకున్నాను అనమాట. చాలా సింపులే కానీ చాలా పవర్ఫుల్ అనమాట, అందుకని షేర్ చేసుకున్నాను. వన్ అవర్ తర్వాత నేను షవర్ అన్నది చేసేసుకున్నాను. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఇంటి ముందుకి గోమాత వచ్చిందనమాట. ఇది ఫ్రైడే రోజు రికార్డ్ చేసిన వ్లాగ్. నేను ఫ్రైడే అన్నది చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతాను. సో ఇంటి ముందుకి గోమాత వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ చాలాసేపు నియర్లీ ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు అది ఇంటి ముందే ఉందన్నమాట. దానికి మంచిగా బొట్లు పెట్టి బనానా బెల్లం పెట్టిన అనమాట, తిన్నది. ఇక నేను పెట్టడం చూసి మా టోను కూడా వచ్చి నేను కూడా పెడతా మమ్మీ బొట్టు అని చెప్పి వాడు కూడా బొట్టు పెట్టిండు. సో ఇదనమాట. అండ్ మీరు ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు చాలా సపోర్టివ్గా అండ్ చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత don't forget to hit on the bell icon. ఎందుకంటే మీరు బెల్ ఐకాన్ని హిట్ చేస్తే నేను చేసిన ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. I hope మీరు నాకు సపోర్ట్ చేస్తారని. సో మీరు నాకు సపోర్ట్ చేస్తే ఇలాంటి వీడియోస్ ఇంకా మంచి మంచివి మీ ముందుకు తీసుకొస్తానమాట. నాది కర్లీ హెయిర్ కాబట్టి మీకు వీడియోలో అంత విజిబుల్ కాకపోవచ్చు, కానీ డైరెక్ట్గా అయితే I can feel అనమాట. అండ్ ఫేస్ కూడా నేను ఏం పెట్టుకోలేదు, చాలా న్యాచురల్ గ్లో ఉంది. Thank you for watching and please subscribe.